నేను హైందవ కుటుంబంలో జన్మించాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సందర్భంలో చిత్తూరు డిస్టిక్లో మదనపల్లి తాలూకాలో పోతపోలు గ్రామము అనేటువంటి గ్రామంలో ఆ దినములలో కుగ్రామము ఉప్పరపల్లె అనేటువంటి గ్రామములో వ్యవసాయ కుటుంబంలో జన్మించాను. భక్తి కలిగినటువంటి వాడను. చిన్నప్పటి నుండే నాకు దేవుడంటే చాలా ఇష్టం. మా ఇంటిలో ఇలవేల్పు దేవుడుగా శ్రీ వెంకటేశ్వరుని మేము పూజ చేసేటువంటి వాళ్ళం. దానితో పాటు రాముడు, శ్రీరాముడు, కృష్ణుడు ఈ ముగ్గురు వ్యక్తులను ఎక్కువగా మేము పూజ చేసేవాళ్ళం. ఆ కారణం చేత చిన్నతనం నుండి కూడా చెడు అలవాట్లు నాకు లేవు. ఒక సినిమా కానీ ఒక సిగరెట్ కానీ నాకు దాని వాసన కానీ నాకు పట్టేది కాదు. చిన్నతనంలో 33,000 కోట్ల దేవతలు ఉన్నారనేటువంటి ఒక విశ్వాసం ఉండేది. పెరిగిన తరువాత పెరుగుతూ వస్తూ ఉండగా దేవుడు ఒక్కడే అనేటువంటి గ్రహింపు నాకు వచ్చింది. దేవుడు ఒక్కడే అని గ్రహింపు వచ్చిన తరువాత ఇంకా పెరుగుతూ వస్తే ఏం గ్రహించానంటే all the roads lead to Rome అనేటువంటి గ్రహింపులోకి వచ్చాను. ఏ మతమైతే ఏం బాబు, అన్ని మతాల సారాంశం ఒకటే. ఏమిటా ఒక్కటేనంటే పవిత్రంగా జీవించాలి. పవిత్రత అనేది ప్రతి మతము కూడా చెప్పుతుంది. అవునా, ఏ మతాన్ని కూడా మనం ద్వేషించనవసరం లేదు. అన్ని మతాలు చెప్పేది పవిత్రంగా జీవించు, పవిత్రంగా జీవించు. ఆ ఉద్దేశం చేత నేను పవిత్రుడుగా జీవించటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఈ చెడు అలవాట్లకు నేను గురి కాలేదు.